ఇరాన్ అణ్వస్త్ర కార్యక్రమాన్ని లక్ష్యంగా చేసుకున్నాం. ఆరంభ దాడులు విజయవంతమయ్యాయి. ముప్పు తొలగిపోయే వరకు దాడులు కొనసాగుతాయని ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహు స్పష్టం చేశారు. ఇరాన్ అణు ఆశయాలను భగ్నం చేసే లక్ష్యంతో ఆపరేషన్ రైజింగ్ లయన్ను ప్రారంభించినట్లు ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహు వెల్లడించారు. ఇరాన్ అణుశుద్ధి కార్యక్రమ కేంద్ర బిందువుపై దాడి చేశామని ఆయన తెలిపారు. ఆ దేశ సీనియర్ కమాండర్లను లక్ష్యంగా చేసుకున్నామన్నారు. ఇది ఆరంభం మాత్రమే అని తెలిపారు. ఇలాంటివి మరిన్ని ఉంటాయని సంకేతాన్ని ఇచ్చారు. ఆరంభ దాడులు విజయవంతమయ్యాయి. దేవుడి దయతో మరిన్ని విజయాలు సాధించబోతున్నామని స్పష్టం చేశారు ఇజ్రాయెల్ ప్రధాని. ముప్పు పూర్తిగా తొలగిపోయే వరకు ఈ ఆపరేషన్ కొనసాగుతుందని తేల్చి చెప్పారు. ఇజ్రాయెల్ను నాశనం చేస్తామంటే కొన్ని దశాబ్దాలుగా ఇరాన్ నిరంకుశ పాలకులు బహిరంగంగానే స్పష్టం చేస్తున్నారు. దీనికి మద్దతుగా వారు అణ్వస్త్ర కార్యక్రమాన్ని చేపట్టారు. ఇటీవల కాలంలో ఇరాన్ అధిక మొత్తంలో శుద్ధి చేసిన యురేనియాన్ని ఉత్పత్తి చేసింది. దానితో 9 అణుబాంబులు తయారు చేయవచ్చని ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహు పేర్కొన్నారు. ఇరాన్ అణు క్షిపణి కార్యక్రమాలు తమ ఉనికికి ముప్పుగా పరిగణించాయన్నారు. కొన్ని నెలలుగా ఇరాన్ దూకుడుగా చర్యలు చేపడుతుందని తెలిపారు. ఇప్పుడు దేశాన్ని ఆపకపోతే అతి తక్కువ సమయంలోనే అణ్వాయుధాలను ఇరాన్ తయారు చేస్తుందని, అది కూడా ఏడాది కావచ్చు, లేదంటే కొద్ది నెలలే కావచ్చు అని, దానివల్ల పొంచి ఉన్న ఇజ్రాయెల్కు పెను ముప్పు పొంచి ఉందని, యూదులపై నాజీలు పాల్పడ్డ మారణహోమం నుంచి పాఠాలు నేర్చుకున్నామని, ఇరాన్ చేపట్టబోయే అణు మారణహోమానికి మేం బాధితులం కాదలుచుకోలేదనేసి ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహు స్పష్టం చేశారు. గతంలో ఇరాన్ దాని మిత్రదేశాలు కలిసి తమపై దాడికి విఫలయత్నం చేశాయని నెతన్యాహు పేర్కొన్నారు. ఇప్పుడు తమను నాశనం చేసేందుకు మరో కొత్త కుట్ర లేపుతున్నారన్నారు. ఆ ఆటలను సాగనివ్వబోమని, తమ పోరాటం ఇరాన్ నియంతృత్వ పాలనపైనే కానీ ప్రజలపైన కాదని ఇజ్రాయెల్ ప్రధాని స్పష్టం చేశారు. అయితే ఇరాన్పై దాడికి చేయాలన్న ఆలోచన ఇప్పటికిప్పుడు వచ్చింది కాదని ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహు స్పష్టం చేశారు. గత ఏడాది నవంబర్లోనే ఈ ఆపరేషన్ తాను అనుమతినిచ్చినట్లు పేర్కొన్నారు. ఈ ఏడాది ఏప్రిల్లో దీన్ని నిర్వహించాలని తొలుత అనుకున్నట్లు తెలిపారు. కొన్ని వ్యూహాత్మక కారణాల వల్ల దాన్ని వాయిదా వేసినట్లు తెలిపారు. హెజ్బుల్లా నేత నస్రల్లాను చంపేశాకే ఇరాన్ తన అణు కార్యక్రమాన్ని వేగవంతం చేస్తుందని తాము ఊహించినట్లు తెలిపారు. ఆ అంచనాలు నిజమై ఇరాన్ తన అణు కార్యక్రమాలను వేగవంతం చేసిందని, అందుకే దాడులకు దిగామనేసి ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహు తెలిపారు. అయితే పశ్చిమాసియాలో ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య పరిస్థితులపై, పశ్చిమాసియాలో పరిస్థితిపై ప్రధాని మోడీ ఆందోళన వ్యక్తం చేశారు. ఆ ప్రాంతంలో శాంతి సుస్థిరతను త్వరగా పునరుద్ధరించాల్సిన అవసరం ఉందన్నారు. ఇరాన్పై తాము చేపట్టిన ఆపరేషన్ మద్దతు కూడగట్టేందుకు ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహు మోడీ సహా అనేక దేశాల ప్రధానులకు, నేతలకు ఫోన్లు చేసి మాట్లాడారు.
అలాగే మోడీ కూడా నెతన్యాహు నుంచి ఫోన్ వచ్చింది, అక్కడ పరిస్థితిని వివరించారు అని మోడీ ఎక్స్లో పేర్కొన్నారు. మరోవైపు ఇరాన్ బెదిరింపులు నేపథ్యంలో ఇజ్రాయెల్ రక్షణ అవసరాలను ఆయా దేశాలు అర్థం చేసుకున్నారని ఇజ్రాయెల్ ప్రధాని కార్యాలయం పేర్కొంది. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్, రష్యా అధ్యక్షుడు పుతిన్, బ్రిటన్ ప్రధాని స్టార్మర్లతో మాట్లాడాల్సి ఉందని తెలిపింది. ఇజ్రాయెల్ విదేశాంగ మంత్రి గిడియన్ సారా భారత్ సహా పలు విదేశీ వ్యవహారాల మంత్రులతో ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య జరుగుతున్న యుద్ధం గురించి వారితో చర్చించినట్టు తెలుస్తుంది.